షిండే చివరికి తలొగ్గాడంటే, షిండే ఇప్పుడు ఆ గెలిచినటువంటి 50 మందిలో 20 మంది దాకా బీజేపీ వాళ్ళే ఉన్నారు, 15-20 మంది దాకా.
హ్మ్. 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 అవును.
రేపు పొద్దున ఇతను కనుక కాదంటే ఆ 20 మంది అటు మద్దతు ఇవ్వడానికి రెడీలో ఉన్నారు. నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2 వచ్చేటప్పటికి మిగతా 30 మంది రేపు పొద్దున మన పరిస్థితి ఏంటి, 5 ఏళ్ల పాటు మనం పక్కనే కూర్చుంటామా, ఇంకెట్ట మన జీవితం అని షిండే మీద ఒత్తిడి తెచ్చారు.
హ్మ్. న హ్మ్.
కాబట్టి తగ్గాడు వెనక్కి. అతనికి ఏంటి వాస్తవంగా ప్రజల దగ్గరికి ఎలాంటి యాంగిల్లో చెప్పుకెళ్ళాలి, తను పవర్ఫుల్ లీడర్ని అనేటటువంటి.
అది. హ్మ్. హ్మ్.
తను చేసిన ఒక పెద్ద తప్పు ఏంటంటే 1500 రూపాయలు మహిళలకి ప్రతి నెల ఇచ్చే ఓ పథకాన్ని తెచ్చాడు.
హ్మ్.
అది గెలవగానే షిండే ఓ ప్రచారం చేయించుకున్నాడు, ఈ పథకం ద్వారా లభించింది, ఆ పథకం షిండేదే అని.
హ్మ్.
అది వాస్తవంగా దేవేంద్ర ఫడ్నవీస్ పథకం, అది రాజస్థాన్లో అమలు చేసిన పథకం, అది బీజేపీ గతంలో మధ్యప్రదేశ్లో అమలు చేసిన పథకం అది.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని అక్కడ అమలు చేశారు.
ఓకే. హ్మ్.
కానీ ముఖ్యమంత్రిగా ఉంటాడు కాబట్టి అతని చేతుల మీదుగా నడుస్తుంది.
హుహు.
కానీ ప్రచారం చేసేసుకున్నాడు ఇతను.
హుహు. హ్మ్.
దాంతో వాళ్ళకి సీన్ అర్థమైపోయింది ఇతను గేమ్ అని.
ఓకే. హ్మ్.
మీరు అబ్జర్వ్ చేస్తే షిండే దగ్గరికి బతిమలాడడానికి ఎవరిని పంపించలా.
హ్మ్.
ఆయన ఇంట్లో కూర్చుంటే నిర్మలా సీతారామన్ అక్కడికి వెళ్ళింది, ఇద్దరు ముగ్గురు పరిశీలకులు వెళ్ళారు, కానీ ముంబైలో ఉన్నారు కానీ ఆయన ఇంటికి పోలా.
హ్మ్. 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 అవును.